న్యూమరాలజీ ప్రకారం తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీల్లో పుట్టిన వారు అసాధారణ ధైర్యం, పోరాట స్ఫూర్తిని కలిగి ఉంటారు. కుజుడి ప్రభావం వారిలో యోధుడి లక్షణాలను పెంచుతుంది. వారి జీవిత విశేషాలు, సత్సంబంధాలు గురించి తెలుసుకుందాం. న్యూమరాలజీ చాలా విషయాలను చెప్తుంది. న్యూమరాలజీ ఆధారంగా మన భవిష్యత్తు ఎలా ఉంది అనేది తెలుసుకోవచ్చు. దాంతోపాటు ఒక మనిషి ప్రవర్తన, తీరు ఎలా ఉంటాయనేది కూడా న్యూమరాలజీ చెప్తుంది. కొంతమంది చాలా ధైర్యంగా ఉంటారు. కొంతమంది ప్రతి చిన్న విషయానికి కూడా భయపడుతూ ఉంటారు. ఎలాంటి పరిస్థితి ఎదురైనా తట్టుకోలేరు. అలాంటి వారు అంత ఈజీగా సక్సెస్ అవ్వలేరు. అయితే ఈ తేదీల్లో పుట్టిన వారు మాత్రం చాలా ధైర్యంగా పోరాడుతారు. యోధులు అని చెప్పచ్చు. ప్రతి పరిస్థితిని కూడా చక్కగా ఎదుర్కొంటారు. ఇలాంటి లక్షణాలు ఉన్న వారిని ఎవరైనా ఈజీగా ఇష్టపడతారు. ఇలాంటివారు నిజానికి ఆదర్శంగా కూడా నిలుస్తారు. జ్యోతిష్యంలో న్యూమరాలజీ కూడా ఒక భాగం. న్యూమరాలజీలో రాడిక్స్ అంకెలు ఉంటాయి. రాడిక్స్ నెంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు న్యూమరాలజీలో ఉంటాయి. ఈ సంఖ్యల ఆధారంగా ఒక వ్యక్తి ఎలా ఉంటారనేది తెలుసుకోవచ్చు. ఈ రోజు రాడిక్స్ నెంబర్ తొమ్మిదికి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ఏదైనా నెలలో తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీల్లో పుట్టినట్లయితే వారి రాడిక్స్ నెంబర్ తొమ్మిది అవుతుంది. వీరికి యోధుల్లో ఉండే లక్షణాలు ఉంటాయి. ధైర్యంగా ఉంటారు. దేనినైనా సరే ధైర్యంగా నిలబడి పోరాడుతారు. ఎనర్జిటిక్గా ఉంటారు. భయమే తెలీదు. ఎంత కష్టమైనా పరిస్థితి వచ్చినప్పటికీ కూడా ఓటమిని ఒప్పుకోరు. ప్రతి పనిని కూడా జాగ్రత్తగా పూర్తి చేసుకుంటారు. కుజుడు రాడిక్స్ నెంబర్ తొమ్మిది అధిపతి. కుజుడి అనుగ్రహంతో ఈ తేదీల్లో పుట్టిన వారు చాలా ధైర్యంగా ఉంటారు. అయితే మీరు ఎంత ధైర్యంగా ఉన్నప్పటికీ కొంచెం త్వరగా కోపం వచ్చేస్తుంది. సులువుగా కోపానికి గురవుతారు. రాడిక్స్ నెంబర్ తొమ్మిది వారు మంచి నాయకులు. ఎలాంటి నిర్ణయాన్ని అయినా సరే క్షణాల్లో తీసుకోగలరు. సరైన నిర్ణయం తీసుకోవడం వలన ఏ సమస్యనైనా దాటేస్తారు. ఎప్పుడూ కూడా ఇతరులు చెప్పే వాటిని, ఇతరులు సలహాలను వీళ్లు వినరు. ఏ రంగాల్లో సక్సెస్ని అందుకుంటారు? ఈ తేదీల్లో పుట్టిన వారు డిఫెన్స్, స్పోర్ట్స్ వంటి రంగాల్లో బాగా రాణిస్తారు. ధైర్యంగా కెరీర్లో ముందుకు వెళ్తారు. ఎవరితో బాగా కలిసి ఉంటారు? రాడిక్స్ నెంబర్ తొమ్మిది వారు రాడిక్స్ నెంబర్ ఒకటి, రెడిక్స్ నెంబర్ ఆరు వారితో బాగా కలిసి ఉంటారు. వీరితో పెళ్లి అయితే సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని గడుపుతారు.
అదే విధంగా రాడిక్స్ నెంబర్ నాలుగు వారితో కూడా వీరికి బావుంటుంది. వీళ్లు వీరి జీవితంలోకి వచ్చినట్లయితే సంతోషంగా ఉంటారు. సమస్యలే రావు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ తేదీల్లో పుట్టిన వారు సహజ యోధులు, వారి ధైర్యం వారిని విజయ శిఖరాలకు చేరుస్తుంది. సరైన జీవిత భాగస్వామిని ఎంచుకోవడం వారికి మరింత సంతోషాన్ని అందిస్తుంది.